Breaking news, Alluri Maredumilliలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మాతో పాటు ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. టైగర్ జోన్లో కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యులు జగన్ చెందినట్లు ఉంది. అల్లూరి Maredumilliలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పులో మావోయిస్టు అగ్రనేత కేంద్ర కమిటీ సభ్యులు జగన్, రమేష్, రవి, అరుణ మృతి చెందినట్లు సమాచారం. Maredumilliలో భారీ ఎన్కౌంటర్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు లైవ్లో అందిస్తారు. మధు,
పెద్ద దెబ్బ డెఫినెట్గా మావోయిస్టులకు ఇంకా కోలుకోలేనటువంటి దెబ్బ ఏదన్నా ఉంది అంటే ఈరోజు తెల్లవారుజామున జరిగినటువంటి ఎన్కౌంటర్ ఏదైతే ఉందో అదే. అగ్రనేత మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్లో చనిపోయారు. హిడ్మాతో పాటు నలుగురు కీలకమైనటువంటి మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి అగ్ర నాయకులు కూడా చనిపోయారు. హిడ్మా భార్య కూడా చనిపోయినట్టుగా సమాచారం అందుతుంది. ఉదయం ఆరు గంటలకు వచ్చినటువంటి ఈ సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారం ఆధారంగా D G P Harish Kumar Gupta, A P D G P Harish Kumar Gupta కాసేపటి క్రితమే ఆయన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీ ఛత్తీస్గఢ్ ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అటవీ ప్రాంతాలలో మావోయిస్టుల కదలికలు ఉన్నాయి అనేటటువంటి సమాచారంతో ఇంటెలిజెన్స్ చీఫ్ లడ్డా ఆధ్వర్యంలో ప్రత్యేక టీములు రంగంలోకి దిగాయి. అలా రంగంలోకి దిగిన తర్వాత మారేడుమల్లి ఫారెస్ట్ ఏదైతే ఉందో టైగర్ జోన్, చాలా కీలకమైనటువంటి టైగర్ జోన్. అక్కడికి సామాన్య వ్యక్తులు వెళ్ళాలంటే చాలా కష్టమైనటువంటి వ్యక్తి. అక్కడంతా ఉండేటటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆకాశం అదేవిధంగా భూమి తాకినట్టుగా అంత అందమైనటువంటి లొకేషన్, చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ వెళ్ళాలంటే మాత్రం చాలా రిస్క్తో కూడుకున్నటువంటి ప్లేస్. సో అటువంటి ప్రాంతాలలో ఆ టైగర్ జోన్ ఏదైతే ఉందో, ఎందుకు ఆ టైగర్ జోన్ పేరు వచ్చిందంటే మారేడుమల్లి ప్రాంతం నుంచి టైగర్ జోన్కి వెళ్ళాలంటే అక్కడంతా కూడా పూర్తిగా కూడా పులులు సింహాలు తిరిగేటటువంటి ప్రాంతం. అక్కడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సేఫ్టీ ఉండాలి. అటువంటి ప్రాంతంలో మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకులు ఉన్నారు అనే ఇన్ఫర్మేషన్తో రంగంలోకి దిగినటువంటి ఏపీ ఇంటెలిజెన్స్ అధికారులు, దాంతోపాటు స్పెషల్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాడులు నిర్వహించారు. అలా చేసినటువంటి దాడుల్లో హిడ్మా గత కొంతకాలం నుంచి కూడా హిడ్మా పేరుతో కొన్ని లేఖలు కూడా రిలీజ్ అయ్యాయి. మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుబడుతున్నటువంటి నేపథ్యంలోనే హిడ్మా ఆధ్వర్యంలో వచ్చినటువంటి లేఖల్లో వీళ్ళంతా కూడా మావోయిస్టు పార్టీకి ద్రోహం చేశారు, వీళ్ళంతా కూడా ద్రోహులు అంటూ కూడా అనేక లెటర్లు కూడా వచ్చాయి మావోయిస్టు పేరుతో. ఇప్పుడు అదే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి హిడ్మా కోసము వేట మొదలయ్యింది. అతను ఎక్కడ ఉంటున్నాడు, ఎలా ఉంటున్నాడు, ఎవరితో ఉంటున్నాడు, అతని సెక్యూరిటీగా ఎవరున్నారు అనే దానికి సంబంధించి పక్కా సమాచారంతోనే మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అటు కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ అధికారులు రంగంలోకి దిగారు. అలా రంగంలో దిగి సెర్చ్ ఆపరేషన్ ఏదైతే చేస్తున్నారో అలా సెర్చ్ ఆపరేషన్లోనే పక్కా సమాచారం అందింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మారేడుమల్లి ఏరియా ఏదైతే ఉందో అక్కడ హిడ్మా ఉన్నారు, హిడ్మాతో పాటు అతని భార్య కూడా అక్కడే ఉన్నారు అని తెలుసుకున్నటువంటి పోలీసులు రైడ్స్ చేశారు. మొత్తం అక్కడికి వెళ్ళి పూర్తిగా కూడా కాల్పులు మొదలుపెట్టినప్పుడు రెండు వైపుల నుంచి కూడా, అటు మావోయిస్ట్ పార్టీ వైపు నుంచి ఇటు పోలీసుల వైపు నుంచి కూడా కాల్పులు అయితే మొదలయ్యాయి. ఒక్కసారిగా ప్రశాంతంగా, అందులోనూ ఈ కాలం ఏదైతే ఉందో ప్రస్తుతం చూసుకుంటే మాత్రము మారేడుమల్లి చాలా ప్రశాంతంగా ఉండేటటువంటి ప్రాంతము, పర్యాటకులు ఎక్కువగా వచ్చేటటువంటి ప్లే ఏరియా ఏదైనా ఉందంటే ఇది మారేడుమల్లి. సో ఆ మారేడుమల్లి దగ్గరికి ఈ కాలంలో ఎక్కువ మంది వస్తుంటారు కాబట్టి అటువంటి ప్రాంతంలో ఒక్కసారిగా అలజడి అయితే మొదలయ్యింది, తుపాకుల మోత అయితే మొదలయ్యింది. సో తెల్లవారుజామున మొదలైనటువంటి ఈ ఎన్కౌంటర్లో హిడ్మా చనిపోయాడు. మావోయిస్ట్ పార్టీకి అత్యంత కీలకమైనటువంటి అగ్ర నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది హిడ్మా. కోటి రూపాయలు పైగా అతని మీద రివార్డు ఉంది అంటే చెప్పుకోవచ్చు. ఇంకా అతను ఏ స్థాయిలో మోస్ట్ పోలీసులో చెప్పుకోవచ్చు. అటువంటి హిడ్మానే ఇప్పుడు ఎన్కౌంటర్లో చనిపోయాడు కాబట్టి ఇంకా మావోయిస్ట్ పార్టీ పరిస్థితి ఏంటి, అసలు ఇక మావోయిస్ట్ పార్టీ ఉంటుందా అనేది ఇప్పుడు చాలా కీ పెద్ద ప్రశ్నార్థకంగానే ఉందని చెప్పవచ్చు. ఇక్కడ ఒకటి, ఎప్పుడైతే మావోయిస్టు అనేటటువంటి పేరు ఇక పైన ఎక్కడా కూడా వినిపించకూడదు అంటూ కూడా అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఆపరేషన్ కగార్ ఎప్పుడైతే మొదలు పెట్టారో లొంగిపోయారు, ఎన్కౌంటర్లో చనిపోయారు. ఇంకా ఫైనల్గా టచ్ ఏదైనా ఉంటే ఈ మొత్తం మావోయిస్టు పార్టీకి, అంటే భారతదేశంలో ఉన్నటువంటి మావోయిస్టు పార్టీకి అగ్ర నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది హిడ్మానే. ఇప్పుడు ఆ హిడ్మా కూడా చనిపోయాడు. సో ఇంకా ఆయన కూడా చనిపోయాడు కాబట్టి ఇంకా మావోయిస్టు కదలికలు ఉంటాయా ఉండవా అనేది చూడాలి. ఖచ్చితంగా రేపు కానీ లేకపోతే ఈరోజు సాయంత్రం వరకు కానీ మావోయిస్టుల పేరుతో ఏదో ఒక లేఖ అయితే ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళకి డెఫినెట్గా కూడా జరిగినటువంటి ఎన్కౌంటర్కి సంబంధించి హిడ్మా మృతి పైన ఒక లేఖ అయితే రిలీజ్ చేస్తారు. ఆ లేఖలో ఏం చెప్పబోతున్నారు, నిజంగానే ఎన్కౌంటర్లో హిడ్మా చనిపోయారా లేదా అనే విషయాన్ని కూడా మావోయిస్టులు రిలీజ్ చేయబోతున్నటువంటి ప్రెస్ నోట్ ఏదైతే ఉంటుందో అందులో చెప్పే అవకాశం ఉంది. కానీ ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారము మారేడుమల్లి టైగర్ జోన్ ఏదైతే ఉందో ఆ టైగర్ జోన్లో మాత్రం జరిగినటువంటి ఎన్కౌంటర్లో హిడ్మా, హిడ్మా భార్య, మరో నలుగురు అగ్రనాయకులు, మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులు చనిపోయినట్టుగా ప్రాథమిక ఇన్ఫర్మేషన్ వచ్చింది. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, మేము ఎన్కౌంటర్ చేశాము, ఇక్కడ మాకు సమాచారం అందింది, సమాచారం ప్రకారము పోలీసులు లడ్డా మెయిన్ కీలకం ఇంటెలిజెన్స్ చీఫ్, ఆంధ్రప్రదేశ్కి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి లడ్డా, ఆయన వే ఆఫ్ స్టైల్ వర్కింగ్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఆయన ఏదైనా సరే ఒక జిల్లా గతంలో కూడా జిల్లా ఎస్పీలుగా పనిచేసినప్పుడు ఈయన మీద కూడా అటాకులు జరిగాయి, లడ్డా మీద కూడా అటాకులు జరిగాయి. సో అలాంటి లడ్డా ఇప్పుడు కీలకంగా ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ విభాగానికి అధినేతగా ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా ఆయన ఆధ్వర్యంలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో టార్గెట్గా హిడ్మాను పెట్టుకున్నారు. ఆ హిడ్మా ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యారు. అందులోనూ పూర్తిగా కూడా టైగర్ జోన్ ఏదైతే ఉందో ఆ టైగర్ జోన్లోకి ఎంటర్ అయ్యారు, మారేడుమల్లిలో ఉన్నారు అనేటటువంటి పక్కా సమాచారంతో రంగంలోకి దిగి క్లోజ్ చేసేశారు. ఇంకా ఏమాత్రం కూడా మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులు ఫలానా వ్యక్తి అనే వ్యక్తి పేరు చూపించడానికి చెప్పడానికి కూడా వీలు లేనట్టుగా పూర్తిగా కూడా కొలాప్స్ అయిపోయింది. మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకత్వం అంతా కూడా కుప్పకూలిపోయింది. కేంద్ర కమిటీ సభ్యులు లొంగిపోయారు, కేంద్ర కమిటీ సభ్యులు ఎన్కౌంటర్ పాలయ్యారు, అగ్రనేత ఇప్పుడు ఈరోజు చనిపోయారు, ఆయన భార్య కూడా చనిపోయింది. కాబట్టి చూడాలి ఇంకా మావోయిస్టు పార్టీ కదలికలు ఉంటాయా, ఈ రోజుతో ఫుల్ స్టాప్ పడిపోయా అనేది పెద్ద క్వశ్చన్ మార్కే.
Right Madhav, thank you.